హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గ్రీన్ కలర్ స్టోన్ జుమ్కాస్ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోలో అత్యద్భుతమైన గ్రీన్ కలర్ స్టోన్ జుమ్కాస్ అయితే చూసేద్దాము. ప్రతి డిజైన్ ఆభరణాలకి ఒక అందాన్ని, ప్రాముఖ్యతను తెస్తాయి. ఈ గోల్డ్ జ్యువెలరీలో అయితే మనకి మీరు కూడా కొత్త డిజైన్లు ఆసక్తి ఉంటే, కొత్త డిజైన్స్లో తీసుకోవాలి అనేది ఉంటే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ గ్రీన్ స్టోన్ జుమ్కాస్ అయితే చాలా అందంగా మీకు మీ స్టైల్కి సరిపడేలాగా కొత్తగా అనిపిస్తాయి. చక్కటి వేడుకల్లో, ఫంక్షన్లో ఇవి ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. ముందుగా ఈ గ్రీన్ కలర్ స్టోన్ జుమ్కాస్ అయితే ఎందుకు ప్రత్యేకమంటే, ఈ కలర్ స్టోన్స్ అయినందువల్ల సాంప్రదాయ వైభవాన్ని కలిగి మోడర్న్ టచ్లో ఉంటాయి. వీటిలో ప్రతి రాయి పచ్చటి మెరుపుతో ప్రత్యేక కాంతిని ఇస్తుంది. కొంతమందికి ఇవి చాలా చక్కగా అన్ని శారీస్లో కూడా సూట్ అవుతాయి. కానీ సులభంగా అందుబాటులో ఉంటాయి. మనము పండుగలలో వేసుకునే దుస్తులకు సరిపోయే అద్భుతమైన డిజైన్స్ మనమైతే తీసుకోవచ్చు. ఇప్పుడైతే జుమ్కాస్లో చాలా రకాల డిజైన్స్ అయితే వచ్చాయి. పచ్చ రంగులో ఉన్న స్టోన్స్తో చక్కగా అమర్చబడిన జుమ్కాస్ అయితే ఎన్నో విధాలుగా ఉన్నాయి. పండుగల సమయంలో ధరించడానికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఇవి సాంప్రదాయానికి ఆధునికత జోడించినట్టు ఉండి సన్నగా ఉన్నా కూడాను పెద్ద పెద్ద ఫంక్షన్స్లో, చిన్న చిన్న ఫంక్షన్స్లో కూడా వేసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఈ జుమ్కాస్ అయితే చాలా బాగున్నాయి కాబట్టి ఫ్యాషన్ ఈవెంట్లలో కూడా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇంత చక్కగా ఉన్న ఈ డిజైన్స్ మీకు కూడా నచ్చుతాయనుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.